అయ్యో ఏమనుకుంటారు?
మెట్లు ఎక్కితే మెట్లు ఎక్కు, ఇటు ఉంటే అటు ఉంటుంది, రెండు దిక్కులు ఉంటుంది.
నాంపల్లి గుట్ట వేములవాడ దగ్గర
నాంపల్లి నరసింహస్వామి
నాంపల్లి నరసింహస్వామి గుట్ట ఎక్కుతున్నాం.
అక్కడ
చూడండి కారులో ఈ దారి చూడండి.
నాంపల్లి లక్ష్మీ నరసింహస్వామి
లక్ష్మీ నరసింహస్వామి ఘాట్ రోడ్
కొండనకాయ చూపి స్వామి, కొండనకాయ
ఆల్ మొత్తం రోడ్డు
చూపెడతా చూపెడతా.
చూపి
చూడండి. గుట్ట ఎక్కుతున్నాం ఇప్పుడు. కోతులు ఫుల్ ఉన్నాయి ఈడ. ఆగ చూడు,
గాంధారికి ఇట్లా చేయాలి ఈజీగా కదా.
చేయొచ్చు,
చేయొచ్చు కానీ
2 years చెప్తే అయిపోయి మొత్తం.
అవుతుంది.
దీనికంటే ఇది చేయాల్సింది.
ఎందుకంటే ఈజీగా చేయాలి తెలుసా? కాదు ఎంత ఉన్నదండి
అది ఇది హైట్ లేదు, హైట్ లేదు, హైట్ డౌన్ కూడా మంచిగా ఉన్నది. ఇది గుట్టేనే మొత్తం.
చేస్తే ఏంటంటే పబ్లిక్ పెరుగుతుంది బాగా.
కానీ చేస్తాని ముందుకు రావాలి.
టైం వచ్చినప్పుడు అన్ని తీస్తాం.
ముందు ఖర్చులు కాదు, చేసేటం చెడగొట్టకపోతాం కదా.
నేను ఇంకా పైకి ఎక్కుడు.
పైకి ఇటు పోతే మీదకి ఎక్కాలి, ఈయన అయితే కిందకి లేవాలి నడక.
అటు మీదికి పోని, అటు పోయి ఇటు వద్దాం. ఏ కింద నుంచి నడిచిపోలే.
ఏది దగ్గర ఉంటుంది?
ఇది దగ్గర ఈ గుట్ట మీదకైతే మరి పైకి ఎక్కాలి, అక్కడ దాకా పోవాలి.
ఆ పైకి కూడా సార్
అక్కడ పైకి వెళ్తే నీకు నరసింహస్వామి కనబడతాడు.
ఇక్కడ
ఇక్కడ మొత్తం బొమ్మలు కనబడతాయి.
అట్టి బొమ్మలేనా?
ఇక్కడ నరసింహస్వామి ఇక్కడ వేరే, అక్కడ వేరే, రెండు రకాల రెండు జాగాల వేరు వేరు ఉంటుంది.
సరే మనం వచ్చిన పని కూడా ఉండాలి అక్కడ ఇక్కడ.
మొన్న ఇది లేకుండా సెంటర్ తయారైంది.
తయారైంది. మనం వచ్చినప్పుడు అది వెయ్యలే.
ఇది ఒకటి, ఇది ఒకటి, అది వేయలే, ఇది వేయలే.
ఇది అయింది అక్కడ దాకా.
ఇది అప్పుడే ఉంది.
చాలా ఎత్తు బాగున్నది.
మరి ఉండదు అనుకుంటాను.
ఏర్పడలే కిందికి వెళ్తే కానీ బాగా ఎత్తు ఉన్నది.
గుట్ట మీద ఎక్కి
నరసింహస్వామి అంటేనే ఎత్తు మీద ఉంటాడు.
ఇంకా నరసింహస్వామి ఇంకా పైన ఉన్నాడు. ఇంకా
వాడికి పోయేస్తే పని అయినట్టే, ముక్తి మోక్షం దొరికినట్టు. ఇక్కడ
<laughs>
అక్కడికి పోయి రావాలి. అసలు ఏంది అది?
ముక్తి దొరుకుతుంది ఇక్కడ. ఈ నాకు తెలిసి
ఇక్కడ ఉండి మాట్లాడు కాదు.
పెడదాం.
కొంచెం ముందుకు
వెనక.
నరసింహస్వామి దర్శనానికి బయలుదేరి వెళ్తున్నాం. నాంపల్లి గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఆ స్వామిని దర్శనం చేసుకుందామని ఈ గుట్ట వచ్చినాం. ఆ గుట్టను మీరు చూసారు కదా ఎట్లా ఉందో. ఘాట్ రోడ్డు చాలా ఎత్తులో ఉంది గుట్ట. ఇప్పుడు ఆ లక్ష్మీ నరసింహస్వామి ఇంకా పైన ఉన్నాడు, అక్కడికి కూడా మనం ఎక్కుదాం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
బొట్లు వస్తాయా? అరే అరే,
ఇది ఆ లక్ష్మీ నరసింహస్వామి
బొట్టు ఇంపార్టెంట్, బొట్టు ఇంపార్టెంట్.
దారి. ఈ స్వామిని దర్శనం చేసుకోవాలంటే ఈ మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్ళాలి. బాబు పడతాడు, పడుతున్నాను పడుతున్నాను. చాలా చాలా మెట్లు ఉన్నాయి చూడండి. జై లక్ష్మీ నరసింహస్వామి.
ఇబ్బంది ఉండదు.
దే ముసత్తానిగా మొత్తం.
నువ్వేదో కార్లో తిరుగుతున్నావని చెప్పి నాలుగు ముసరాదని మేము అనుకుంటే
నాకు అంత సీన్ లేదు, నాకు అంత సీన్ లేదయ్యా. నేను కష్టజీవిని, ఎక్కుతా మెట్లు ఎక్కుతా నేను.
ఏంది మరి? మరి కష్టజీవి అంటే మోసొస్తుందంటే మరి
మీకు మీకే.
ఎవరికి? నన్ను అంటానా? సరే మంచిది.
అబ్బా జై లక్ష్మీ నరసింహస్వామి. కాళ్ళు నొత్తన్నాయి
ఈ నాలుగు మెట్లు ఎక్కుతానే మరి అయ్యగారు పొద్దుకు 3-4 సార్లు ఎక్కుతారు దిగుతాను మరి.
నిజంగా. ఎలా సాధ్యం?
అదే అడుగు అయ్యగారు పోయి.
ఒక 2 సార్లు.
మరి చిన్నగా ఉంది స్టెప్స్. కాకపోతే హైట్ ఉంటుంది.
అదే రైట్.
కాకపోతే హైట్ ఉంటుంది, అదే కూడా చెప్తాను.
అక్కడ ఘోరంగా ఉంటుంది.
చిన్నగా ఉంది, హైట్ ఉంటుంది.
ఇది ఈజీ మార్గం.
ఇదో గ్యాప్ వస్తుంది ఇది.
స్టార్టింగ్ ఇవే మెట్లుండే ఎక్కనికి, తర్వాత ఇవి కట్టిండ్రు. ఆయాసం వస్తుంది.
ఏ ఆయన మంది హాయ్.
कौन सा मंदिर?
నాకు దేవిక.
वो उधर है।
ओ ओ।
अच्छा, तो झंडा दिखेगा ना, झंडा दिख रहा है। ताड़ी के झाड़ दिख रहा है।
हाँ, नहीं दिख रहे।
तो ताड़ी के तेरे इसका ताड़ी ताड़ी मार रहा था।
नहीं।
चेकिंग करते ना।
అబ్బా, ఇంకా చాలా దూరం ఉందాను. అమ్మా, ఏ లక్ష్మీ నరసింహస్వామి నాంపల్లి గుట్ట. ఇగో గుట్ట మించాలు చూడరు ఒకసారి ఏ విధంగా ఉందో. చాలా ఎత్తులో ఉన్నది. మొన్న తీసినప్పుడు రాలేదన్న వీడియో, ఇంతకుముందు ఒకసారి వచ్చిన. లక్ష్మీ నరసింహస్వామి. పదండి పదండి. జై లక్ష్మీ నరసింహస్వామి.
జయ హో నరసింహస్వామి, జయ జయ హో.
మొత్తానికి గుట్ట ఎక్కి పైకి వచ్చినాం. ఇప్పుడు ఆ స్వామివారిని దర్శించుకుందాం. బాగా దూరం ఉన్నది, ఎత్తులో ఉంది ఈ నాంపల్లి గుట్ట లక్ష్మీ నరసింహస్వామిది. అయినా కూడా ఎక్కి ఆ స్వామిని దర్శనం చేసుకుందామని ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ చూడండి ఎట్లుందో. అందులో ఏమున్నాయి? కుడుకలు అవి తీసుకుంటాయి.
దానికి అవన్నీ చెప్పకి, ఇక బయట అని చెప్పకు.
లోపలికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి బయటనే చూపెడతాను, చూడండి. జై లక్ష్మీ నరసింహస్వామి. గోపురం చూడండి. ముడుపు కట్టారు ఇక్కడ రావి చెట్టుకు. లోపల ఆ స్వామిని చూపెట్టాలంటే చాలా కష్టం, అనుమతి లేదు కాబట్టి ఇక్కడికే క్లోజ్ చేస్తున్నా. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.